హాయ్, హలో, ఎలా ఉన్నారు? ఏంటి, ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనండి మీ మణి పడాల. చూడండి, మేము ఓప్రా వచ్చాము ఈ వీకెండ్లో. అక్కడ మీకు ఒకటి చూపుతా చూడండి, ఎన్ని రేగాయి చెట్లు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇవన్నీ రేగాయి చెట్లే. కాశీ రేగాయలు అంటారు కదా మన ఇండియాలో, పెద్ద పెద్ద కాయలు ఉంటాయి చక్కగా. ఎంత బాగున్నాయంటే నిజంగా చెప్తే నమ్మరు కానీ, అబ్బా మన ఇంటికాడ అలాంటి చెట్లు మన ఊళ్ళోనే ఉంటే కనుక అస్సలు మిగల్చరు అన్నమాట. చూడండి ఎంత బాగా కాసినాయో, కానీ తినడానికి లేదండి అవి. ఎందుకంటే అవి ఆ ముందు రోజు ఏదో మందు చల్లారంట వాటికి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత నీట్గా, ఎంత చక్కగా, ఎంత పెద్ద పెద్ద కాయలు, చాలా బాగున్నాయి కదా. ఇంకా అన్నీ అలాగే ఇంకా అవన్నీ ఇంకా ఏ చెట్లండి. కాయలు అయితే మట్టుకి అబ్బా నాకు నిజంగా ఇంటికి తెచ్చేసుకోవాలనిపించేసింది, అంత ఆశ వచ్చేసింది అనమాట కాయలు చూసి. చూడండి ఇక్కడ అలాగ వచ్చిన తర్వాత ఇది తుర్కీ కోడి, తుర్కీ కోడి అంటారు అందుకని. చూడండి ఎంత చక్కగా పురిపిందో. బాతులు, కోళ్ళు, మేకలు, గొర్రెలు అవన్నీ ఇండియా అతను మేత తెచ్చి వేస్తున్నాడండి. మన ఇండియా అయినా అక్కడ పనిచేసే ఆయన, నరసాపురం అనుకుంటా అయింది. అది చూడండి, మేత తినడానికి అన్నీ ఒకేసారి వచ్చినాయి కదా, అవన్నీ ఒకే దిక్కుకు వచ్చాయి. ఇప్పుడు చూడండి, ఆ మేత తినేసిన తర్వాత వీటికాయ సపరేట్ అయిపోయి వెళ్ళిపోయినాయి. ఎంత గ్రేట్ అండి నిజంగా కదా. తినేటప్పుడు అన్నీ కలుసుకున్నాయి, తినేసిన తర్వాత అన్నీ సపరేట్గా వెళ్ళిపోయినాయి. ఎంత చక్కగా అంటే నిజంగా అన్నీ ఒకేసారి వచ్చినాయి. ఇందాక చూసారు కదా, అలా ఉంటుందండి నిజంగా అన్నీ కలిపి ఉండడం. కొన్ని కొన్ని అయితే దెబ్బలాడేసుకుంటాయి కదా, వాటిలో ఏమీ లేదు, చక్కగా ఫ్రెండ్లీగా కలిసి తిరిగేసి అన్నీ ఇందాక వరకు ముందు. ఇదండి ఇక్కడ చూడండి, మళ్ళీ బ్రోకలీ తోట ఇదంతా. ఆ చివరి నుంచి చివరి వరకు అది బ్రోకలీ తోటే. అక్కడ చూడండి, అక్కడి నుంచి అదంతా బ్రోకలీ. ఎంత నీట్గా పెంచుతున్నారంటే. ఇక్కడ చూడండి, ఇదేమో కాలీఫ్లవరు. ఈ కాలీఫ్లవరు ఈ ధర అంతా కాలీఫ్లవర్ అండి, ఆ చివరి నుంచి చివరి వరకు కూడా. ఇంకా అరటికాయలు చూస్తే ఇవన్నీ పచ్చిమిరపకాయ మొక్కలు అండ్ వంగ మొక్కలు. ఆ చివరి నుంచి అటు దగ్గర నుంచి ఆ చివరి వరకు అవన్నీ అవేనండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, చక్కగా ఎంత బాగా పెంచుతున్నారో కదా. కాలీఫ్లవర్ చూడండి ఎంత బాగున్నదో, చక్కగా చాలా బాగుంది కదా. ఆ తోటను చూసి రాబుద్ది కాలేదు నాకు. చూడండి ఇంకా అదంతా ఎంత బాగున్నదంటే నాకు నిజంగా. ఇంక ఇది వచ్చి ఆనపకాయ అండి, ఆనపకాయ మొక్క అది. నేను ఫస్ట్ టైం చూసాను అది ఆనపకాయ. తర్వాత ఇక్కడితో ఈ వీడియో ఎండ్ అయిపోతుంది చూడండి. నచ్చితే.